రాధ హ్యాపీగా లవ్ సీన్ చూసి పనుంది అని బయటకు వెళ్తూ ఉంటుంది. కైలాష్ రాధకు అడ్డం వచ్చి నిలబడతాడు. రాధ షాక్ అయి హే నువ్వేంటి ఇక్కడ? కైలాష్ ఇది మా ఇల్లు. మా ఇంట్లో నేనుండనా? రాధ అబ్బా ఏంటి నీ నస? నేను వెళ్ళాలి, నాకు పనుంది. కైలాష్ నాది నస అంటావా? రాధ కాకపోతే ఏంటి అని రాధ కాకపోతే ఏంటి అని కైలాష్ను పక్కకు తోసేసి వెళ్తూ ఉంటుంది. కైలాష్ వెళ్తూ ఉన్న రాధ చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని తన నడుంపై చేయి వేసి ఏది ఏది ఏంటో అంటున్నావేంటి? అది రాధ షాక్ అయి అది రాధ షాక్ అయ్యి వణుకుతున్న స్వరంతో మాట్లాడుతూ భయంతో కళ్ళు మూసుకొని ఉంటుంది. కైలాష్ వణుకుతున్న రాధ పెదాలపై ముద్దు పెట్టుకుంటాడు. రాధ షాక్ అయ్యి అలానే కైలాష్ భుజంపై కొడుతూ ఉంటుంది. కైలాష్ వదలకుండా అలాగే గట్టిగా రాధని ముద్దు పెట్టుకుంటాడు. రాధ ఊపిరాడక కైలాష్ను కొడుతూ ఉంటుంది. రాధ ఊపిరాడక కైలాష్ను కొడుతూ ఉంటుంది. కైలాష్ చాలాసేపటి తర్వాత రాధను వదులుతాడు. రాధ అమ్మ అని ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఊపిరి పీల్చుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఇది మీరు చేసిన పని? కైలాష్ నాకు నువ్వు చాలా నచ్చావు, అందుకే ముద్దు పెట్టుకున్నా. రాధ కోపంగా నాకు నువ్వేమీ నచ్చలేదు. కైలాష్ ఏం నాకేం తక్కువ? రాధ కాస్త బుద్ధి లేదు నీకు, అదే తక్కువ అని కోపంగా లోపలికి వెళ్తుంది. కైలాష్ నవ్వుతూ లోపలికి వెళ్తాడు.
మరుసటి రోజు రాధ అన్ని పనులు చేస్తూ లక్ష్మి పనులు చేస్తూ లక్ష్మి అనురాధకు అన్ని పనులు హెల్ప్ చేస్తూ ఉంటూ సహాయం చేస్తూ ఉంటుంది. అనురాధ లక్ష్మి ఎంతో హ్యాపీగా రాధ వైపు చూసి తమ కూతుర్లను రెడీ చేస్తూ ఉంటారు. కైలాష్ అప్పుడే అక్కడికి వచ్చి, అమ్మ పెళ్లి కొడుకులకి హారతి ఇవ్వాలి, అందరూ అక్కడ నిలబడి ఉన్నారు అని అంటారు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అసలు రోజులు చాలా త్వరగా అయిపోతున్నాయి. అప్పుడు ఎంత బాగుండో నిజంగా. తొంభైలో అయితే కన్నా ఎలాంటి మొబైల్స్ లేకపోయా, ఇంటర్నెట్ లేకపోయా అసలు మనుషులతోనే ఎక్కువసేపు గడుపుతాను. ఇప్పుడు అసలు టైమే కుదరడం లేదు. ఈ మొబైల్స్ వచ్చాయి, పిల్లలు, కిడ్స్ వీళ్ళతోనే టైం సరిపోతుంది. ఎనీవే చాలా thanks అందరికీ, మీ అందరికీ చాలా thanks friends, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.